నమస్కృత్య నరం చైవ నరోత్తమీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ తతో జయముదీరయేత్. వేదములందు ప్రవీణుడై మరి సర్వశాస్త్రములందు కౌశలము మెరసి అసికుంత కార్ముకాద్యాయుధ విద్యలందు జితశ్రముడై సింధుర ఆరోహణ శిక్షల దక్షుడై నీతి ప్రయోగముల్ నెరయ నేర్చి అతి మనోహర నవ యౌవనారూఢుడై ఓ పాండు చూచి వీని వలన కులము వెలుగునంచును నెడ్డ జాహ్నవీసుతుందో సంతసిల్లే. మహాభారతంలో నిన్నటి రోజున భీష్ముడు సత్యవతీదేవిని శంతన మహారాజుకు అప్పచెప్పిన తరువాత ఆ దంపతులకు ఇద్దరు కొడుకులు పుట్టారు. అతని పేరు ఎవరు? నిన్ననే చెప్పారు. టెస్టింగ్. విచిత్ర వీర్యుడు, చిత్రాంగదుడు శంతనుడికి. వాళ్ళు పుట్టిన కొంతకాలానికి శంతను చక్రవర్తి కాలం చేశాడు. ఈ చిత్రాంగదుడు అనేటువంటి వాడు అపారమైనటువంటి బలం కలిగినటువంటి వాడు, అహంకారి. అహంకారికి ఎప్పుడు ప్రశాంతత ఉండదు. వీడు తన అహంకారంతో గంధర్వుల చేతిలో మరణిస్తాడు చిత్రాంగదుడు. విచిత్ర వీర్యుడికి యుక్త వయస్సు రాగానే భీష్ముడు పెళ్లి తలపెట్టాడు.
ముగ్గురు, అంబ, అంబిక, అంబాలిక. కానీ అంబ అప్పటికే ఇతరుణ్ణి ప్రేమించింది అని తెలుసుకుని ఆవిడని వెనక్కు పంపుతాడు. అంబిక అం అలాగే అంబాలికతో ఈ విచిత్ర వీర్యుడి పెళ్లి జరిగింది. ఈ విచిత్ర వీర్యుడు కూడా మితిమీరిన భోగాలను అనుభవించి రోగాల బాధపడ్డాడు. ఎప్పుడు కూడా భోగం రోగం కొరకే, గుర్తుంచుకోండి. భోగంతో రోగమే తప్ప యోగం రాదు. కనీసమైనటువంటి సౌకర్యములు తప్ప, ఇప్పుడు నడవడం మానేశాము, తిని మరలా ప్రత్యేకంగా నడుస్తున్నాం. ఇది ఆడవాళ్ళు ఇళ్లలో పనులు మానేశారు. ఇప్పుడు ఏమిటి, ఆవిడ పూర్వకాలంలో ఈ జుంబాలు డ్యాన్సులు ఇవేమి లేవు. ఈ జుంబా డ్యాన్సులు వచ్చింది ఇప్పుడు హైదరాబాద్లో. ఏం లేదు, నడుము తిప్పడం. వాడికి ఫీజు కట్టి నడుము తిప్పడం బదులు విసురురోజు పెట్టుకొని పిండి తిప్పితే దానికంటే మించిన ఎక్సర్సైజ్ ఏముంది? అందుకే మన సంస్కృతిలో ఊడిస్తే విసురురోజు పట్టుకొని చక్కగా అలాగే వేసి బట్టలు కొడుతూ ఉంటే ఇవన్నీ ఎక్సర్సైజ్, ఇవన్నీ మానేసి మిషన్లకు అప్పచెప్పి డబ్బులు ఇచ్చి మన చేతులు ఊపుతూ ఉంటాం. కోరి కోరి రోగాలను కొని తెచ్చుకోవటం మానవ జాతికి అలవాటైపోయింది. వీరుడు భోగలాలసుడయ్యాడు, క్షయవ్యాధి వచ్చి పోతాడు. భారతానికి వంశం ముందుకు వెళ్ళలే. భారతం ఈ వంశం సుక్షత్రియ వంశం కావాలి. ఉన్నవాడు భీష్ముడు. చూడండి, దాశరాజు కోరిక ఏమిటి? దాశరాజు కోరిక సత్యవతికి పుట్టినటువంటి పిల్లలకు సింహాసనం రావాలి. ఏం వస్తే ఏం జరిగింది? ఏమీ జరగలేదు. మరల భీష్ముడు ఒక్కడే మిగిలాడు.
వంశం మొత్తం మీద. అప్పుడు సత్యవతి పిలిచి, నాయనా, ఇప్పుడైనా వంశవృద్ధి కోసం నువ్వు పెళ్లి చేసుకో, పిల్లల్ని కను. అప్పుడు అడిగింది. భీష్ముడు తల్లికి చూసి అన్నాడు, అమ్మా, యాని యానీక శృణువంతు నాస్తి వక్తాకి మత్సమక అద్య ప్రభృతి మే దాశ బ్రహ్మచర్యం భవిష్యతి. అమ్మా, ఇంద్రుడిలో పరాక్రమం తగ్గవచ్చు, యముడు ధర్మం తప్పవచ్చు, పంచభూతాలు గతి తప్పవచ్చు, ప్రపంచం అల్లకల్లోలం కావచ్చు, కానీ ఈ భీష్ముడు మాత్రం చేసిన ప్రతిజ్ఞ తప్పడు గాక తప్పడు. ఇది దీక్ష, ఇది ధర్మం. అందుకే ఏం చెయ్యాలి ఇప్పుడు? సత్యవతికి తల పట్టుకుంది, ఏం చెయ్యాలి అర్థం కాలేదు. అప్పుడు భీష్ముడే చెప్పాడు పరిష్కారం. అమ్మాయాల్లో ఆపద్ధర్మాన్ని అనుసరించి ఒక యోగ్యుడైనటువంటి బ్రాహ్మణుడిని నియోగించి సత్సంతానాన్ని పొందవచ్చు. ఇది ఆపద్ధర్మం. అంటే మీకు ఎందుకు ఈ మాటలు నేను చెబుతున్నా అంటే, మీరు మొత్తం భారతంలో కొన్ని పాత్రలు ధర్మాన్ని ఎతికించితు కూడా తప్పవు అటువంటి మోక్షం ఇస్తుంది. భీష్ముడు గాని పాండవులు గాని ధర్మం తప్పలే. ఒకే ఒక్కసారి భీష్ముడు తప్పు చేశాడు. ఆ తప్పుకు శిక్షయే అంపశయ్య. అయ్యో, ఇన్ని మంచి పనులు చేశాడు, ఒక్కటే కదా, ఎగ్జంప్షన్ ఇవ్వచ్చు కదా. ఇవ్వరు. పది మంచి పనులు చేయండి మీరు. పది మీ ఇంటికి ఎవరైనా వస్తే బంధువులే కావండి, వాళ్ళకు పదిసార్లు ఇవ్వండి, ఒక్కసారి ఇవ్వకండి. ఈ పదిసార్లు ఇచ్చింది పోతుంది, ఆ ఇవ్వండి మిగులుతుంది. అరే గతంలో వీడు ఇచ్చాడే అన్న స్పృహ ఉండదు, ఇబ్బందే లెక్క పెట్టుకుంటాం. అలాగే ఇక్కడ ధర్మం చాలా సూక్ష్మమైనది.
వంశం నిర్వంశం అయిపోయినప్పుడు ఏం చెయ్యాలి? ఇది యుగ ధర్మం. అది ద్వార ధర్మాన్ని బట్టి ఈ కథ చూడండి. గుణవంతుడైనటువంటి ఒక సత్కర్మ అను వాళ్ళు విచిత్ర వీర్యుడి సంతానం అవుతారు. ఇది ప్రత్యేకమైనటువంటి ధర్మం. నియతాత్ము జగత్పావన ధర్మస్వరూపు బ్రాహ్మణు పడయంగావలయు వాడు సంతతి కావించు విచిత్ర వీర క్షేత్రములన్న. నన్నయ్య రాసిన మాట. సత్యవతికి ఏం చెయ్యాలో అర్థం కాలే, మానసిక సంఘర్షణ. అప్పుడు భీష్ముణ్ణి పిలిచి ఒక మాట చెప్పింది, నాయనా నీకు ఒక్క విషయం చెప్పొచ్చా? అమ్మా చెప్పు తల్లి. పుడుతూనే వెళ్ళిపోయాడు నాయన. వెళ్ళేటప్పుడు ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తాడు. ఏమని అంటే, అమ్మా నీవు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా. ఇలా చరిత్రలో తల్లికి మాట ఇచ్చినటువంటి కొడుకులు ముగ్గురున్నారు. తల్లికి మాట ఇచ్చిన కొడుకులు ముగ్గురు. ఎవరా ముగ్గురు? మొదటివాడు వ్యాసుడు. సత్యవతికి మాట ఇస్తాడు, అమ్మా నీకు ఏ రా నేను పోతే ఉన్న ఒక్క కొడుకు సన్యసించి వెళ్ళిపోతే అంటే తల్లికి మాట ఇచ్చాడు, అమ్మా నీ అంత్యకాలంలో నన్ను కనుక స్మరించు, నేను వచ్చి నీకు అంత్యక్రియలు చేస్తా. అందుకే ఆర్యాంబాదేవికి చిట్ట చివరి రోజుల్లో శంకరుడు వచ్చి తల్లికి సన్యా తీర్చడంలో ఆలోచన పెట్టుకోవద్దు, తల్లి అందరికంటే కూడా గురువైనటువంటిది, యోగ్యమైనటువంటిది, తల్లిని మించిన దైవము జగత్తున ప్రాధాన్యం. మూడవ వారెవరో తెలుసా? శ్రీవల్లభ శ్రీ గురు దత్తాత్రేయ అవతార సంభూత గానుగాపుర క్షేత్రంలో వెలసిన పరంధాముడు బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటి శక్తితో ఈనాటికి మనందరినీ పరమ పావన పునీత అంబిక ఆవిడ పేరు కూడా.
ఆవిడ మాట ఇస్తాడు సన్యసించిన తర్వాత, అమ్మా నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా. అంటే ఈ మాట ఇచ్చిన వాళ్ళు సామాన్యులు కాదు. ఇప్పుడు ఎవరో వచ్చి నేను కూడా మాట ఇస్తా, అమ్మ నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు అమెరికా నుంచి వస్తా అంటే ఇది కరెక్ట్ కాదు. వాళ్ళకున్న సామర్థ్యం మనకుందా? లేదు. ఈ మధ్య ప్రతివాడు బెంగపడేది ఒక ఒక అంశం ఉంది, నేను గమనించాను. ప్రతి ఒక్క తండ్రికి తల్లికి ఒక ఆవేదన ఉంది ఇప్పుడు. ఏమిటి? నేను పోయిన తర్వాత మరి వీళ్ళు టయానికి వస్తారా, వీళ్ళు అంత్యక్రియలు చేస్తారా, తలకొరివి పెడతారా, ఇది ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి సంతానాలు ఎక్కడున్నాయో తెలుసు నాకు. ఎప్పుడు కూడా మీరు ఒకవేళ అటువంటి ఆలోచన వచ్చినా ఈరోజు ఆలోచనను తీసిపడేయండి. నేను మీకు చెబుతున్నా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది ఈ కోరికే వద్దు మనకు. శరీరమే పోయిన తర్వాత తలకు కొరివి పెడితే ఏమిటి, పెట్టకపోతే ఏమిటి, ఇంకేమిటి, ఏది దేనికి? ఆ ఉన్నప్పుడు చూడని వాడు మీకు అంత ఉంటే ఎగ్జాంపుల్ చెబుతున్నా, శ్రీమద్ రామాయణంలో దశరథుడికి రాముడు తలకొరివి పెట్టాడా? పెట్టలేదే. ఈ తలకొరివి పెట్టడాలు, ఈ కోరికలు, వీడే వచ్చి పెట్టాలి, వీడే వచ్చి నోట్లో బియ్యం పోయాలి, ఇంత తులసి నీళ్లు పోయాలి, ఇటువంటి తుచ్చమైన కోరికల నుంచి బయటపడటమే జ్ఞానం. గుర్తుపెట్టుకోండి. ఆ జ్ఞానం వైపు పరిగెత్తండి. వస్తే వాడికి యోగం, నాకేం సంబంధం లే. ఎందుకు? ఎందుకంటే నేను మహాభారత ప్రవచనం విని చిదానంద రూప శివోహం శివోహం చిదానంద రూప శివోహం శివోహం. నేను ఎవరిని కాను, నాకే సంబంధం లేదు, ఏ బాధ్యత లేదు, ఏ బరువు లేదు, దేనితో మమకారం లేదు, దేని నన్ను ఆపలేదు. ఎందుకంటే నా మనస్సు ఎప్పుడో నవనీత సుందర ఆ పరంధాముడైనటువంటి ఆ సాంబ సదాశివుడి దివ్య చరణముల యందు లగ్నమైపోయి దేహాభిమానం కోల్పోయి, మమత్వం కోల్పోయి ఆ చిదానంద రూపుడైనటువంటి పరమశివుడే నేను అనే భావంలో ఉన్నటువంటి నాకు దేనితో పని లేదు. అంతేగాని నా కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు, కొడుకులు లేరు అనే వాళ్లకు జాగ్రత్త పడండి. కొడుకులు వచ్చి మోక్షం ఇవ్వరు. కొడుకులు వచ్చేది ఎందుకు? కొడుకులు ఎందుకు ఉండే? తుదకు దొంగలకగునో దొరలకగునో తేనె జుంటి గలియవా తెరుబరులకు, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయటినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. మనం పలకటం కాదు, అనుభవించాలి అంతే. జ్ఞానం కొన్ని రోజులు చెప్పుకోవాలి, ఇంకొన్ని రోజులు అనుభవించాలి. అనుభవం గొప్పది. ఏదో శేషప్ప చెప్పాడు కదా బాగుంది అని రోజు పుస్తకం పట్టుకొని చదివితే పద్యం నీకు నోటికి వస్తుందేమో తప్ప నీ మనస్సులో ఆ పద్యం నిలిచిపోయి నీ భావం మారితే ఆ పద్యం నువ్వు చదవాల్సిన పని కూడా లేదు. అందుకే అది రావటానికే రోజుకొక్కసారి చదవటం. కానీ డెబ్బై ఐదేళ్ళు వచ్చినా రాకపోయే వచ్చే ప్రయత్నం మిమ్మల్ని ఒక కాన్ఫిడెన్స్తో, అంటే జీవితం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పనిలే. ఎవడో వచ్చి పెడతాడు, ఎవడో వచ్చి, ఎవ్వడి మీద ఆధారపడాల్సిన పని లేదు. ఉద్ధరేత ఆత్మన ఆత్మానమ్మ, నీ జీవితాన్ని బాగుపరుచుకునే వాడివి నువ్వే. గుర్తుపెట్టుకోండి, నువ్వే. నువ్వు నీకంటే గొప్పవాడు ఎవడు లేడు. పోతారు మన కర్మ. అన్యాయం చేయకండి ఎవరికి, ఎవ్వడికి అన్యాయం చేయకండి, మనస్సులో కూడా చేయకండి. వీలైనంత మేరకు శుద్ధంగా ఉండే ప్రయత్నం చేయండి. గతంలో చేసినవా పోతే పోనీ, అవి చేసినందుకు వాటి అనుభవాలు పొందుతూ మరలా ఆ అనుభవాన్ని గుర్తుపెట్టుకొని మరలా ఆ తప్పులు చేయకుండా ఉంటే మనం చాలా బాగుపడ్డట్టే లెక్క. అందుకే ఆ బాగుపడమని చెప్పేదే మహాభారతం. గుర్తుకోండి, నిర్వంశమైపోయిందండి, అంత పెద్ద వంశం. కానీ వస్తాడు ఎవడో ఒకడు ఉంటాడు, ఆ ఒక్కడు వంశాన్ని ఉద్ధరిస్తాడు. కాబట్టి నా తర్వాత ఏమవుతుంది, ఎన్ని ఎన్ని వంశాలు ఉన్నాయి నేను అనుకోని నా ఇష్టం ఉన్నట్టు చెబితే కుదిరేటువంటి పని కాదు. మీరు నాకంటే ఎక్కువ జ్ఞానం కలిగినటువంటి వారే అన్న భావనతోనే నేను చెప్పగలిగితే నా ప్రవచనం అంతో ఇంతో సక్సెస్ అవుతుంది తప్ప మీకేం తెలియదు, అన్నీ నాకే తెలుసు అంటే నేను మునిగిపోతాను. కాబట్టి నేను మునిగిపోతే మీరు తేలరు. కాబట్టి నేను మునగొద్దు, మీరు మునగకుండా అందరం కలిసి పరంధాముడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికే ఈ మహాభారత జ్ఞానయజ్ఞం. అంతే, మీరు ఇవ్వాల్సింది కొంత సమయం అంతే, ఇంకేం లేదు. ఇవ్వాల్సింది ఈ ఏడు రోజుల్లో ఈ రెండు గంటలు మాకు ఇవ్వండి చాలు. ఇరవై నాలుగు గంటల్లో ఒక్క రెండున్నర గంటలు మిమ్మల్ని మేము అడిగే ఆ రెండున్నర గంటలు మాకు ఇవ్వండి. మిగతా జీవితం మొత్తం కూడా మీకు ప్రశాంతంగా ఉంచే బాధ్యత మాది. మేము చెబుతున్నాము, జీవితాలు బాగుపడతాయి. జీవితంలో ఉన్నటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ఆ సమాధానాలు మీకు ఈ గ్రంథంలో దొరుకుతాయి. కాబట్టి కష్టం వస్తుంది, వచ్చినప్పుడు ఏమిటి? ఆ కష్టం వచ్చినప్పుడు పరిష్కారం. వంశానికి కష్టం వచ్చింది, అప్పుడు చెప్పింది భీష్ముడు, ఆయన వ్యాసుడు ఉన్నాడు, ఆయన్ను పిలవమంటావా? అమ్మా, ఇంకా అంతకంటే కావలసింది ఏముందమ్మా? వెంటనే సత్యవతి స్మరించింది వ్యాస భగవానుణ్ణి. వచ్చేశాడు. శక్తి తన తల్లి సత్యవతికి నమస్కారం చేశాడు. అదేంటంటే అలా ఎలా వస్తాడు వ్యాసుడు? ఎందుకు రాడండి? శక్తి చాలా మందికి ఉంటుంది, ప్రదర్శించటానికి కాదు శక్తి. ఈ కాలంలో కూడా ఇటువంటి శక్తులు ఉన్నాయా అని మీరు అడిగితే ఇవి ఉన్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. చాలా మంది దగ్గరికి నేను వెళ్ళాను, కానీ ఏ ఒక్కరిని కూడా ఇది ఇమ్మని నేను అడగలే, అది కావాలని నేను వారిని అడగలే. ఎందుకంటే అది అడిగితే నాది భక్తి కాదు, వ్యాపారం అవుతుంది. ఇవ్వాల్సి వస్తే వాళ్ళే పిలిచి ఇస్తారు. అలా పిలిచి ఇచ్చినటువంటి మహానుభావుడు ఈ సంవత్సరం శత జయంతి జరుపుకుంటున్నటువంటి మహనీయుడు భగవాన్ సత్యసాయి బాబా గారు. నేను చూశాను రెండు వేల ఎనిమిదిలో నాతోని గజేంద్ర మోక్షం చెప్పించుకొని నా మెడలో బంగారు హారం వేసి భుజం మీద చేయి వేసి రెండు నిమిషముల పాటు పక్కన నిలబెట్టుకొని నన్ను అనుగ్రహించాడు. ఆ శక్తి ఇంత దాకా పనిచేస్తూ ఇంతమందికి ప్రవచనం చెప్పడానికి నాకు యోగం ఇస్తూ ఉన్నది. అది నా విశ్వాసం. చాలా మా శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థ మహాస్వాముల వారు నోటితో చెప్పారు, ఒరే ఇది చెప్పి బతకరా, చాలదా ఆ మాట. ఆ భారతీ తీర్థ స్వామి వారి యొక్క కృప కదా ఈ రోజున ఈ జీవితం. జాగ్రత్తగా ఎరుకతో కనుక ఉంటే మన వంశం బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి తెలిసి ఎవ్వడు తప్పు చేయే చేసే ఆలోచన చెయ్యకండి. తెలియకుండా జరిగితే వేరు, తెలిసి తెలిసి మాత్రం పొరపాట్లు చెయ్యకండి. జాగ్రత్త పడండి. డబ్బు దగ్గర మోహపడకండి, భ్రమ పడకండి. పోతే తుచ్చమైనటువంటి అన్నింటికంటే ద్రవ్యమే, పోతే పోని. మీరు మారకండి. మీలో భగవత్ చింతన పెంచుకునే ప్రయత్నం చెయ్యండి. మిమ్మల్ని ఎవ్వరూ ఏం చెయ్యలేరు, కాపాడుతాడు. అందుకే కష్టకాలం వచ్చినప్పుడు వ్యాసుడు వచ్చాడు. వచ్చి సత్యవతి హృదయం పొంగిపోయింది. ప్రేమగా కొడుకును దగ్గరికి తీసుకుంది. ఆనంద బాష్పాలు కారుతున్నాయి కళ్ళలో. అమ్మా ఏం చెయ్యాలమ్మా, ఎందుకు పిలిచావమ్మా? ఒక మాట అంటాడు ఇక్కడ తల్లిని వ్యాసుడు. ధర్మము యొక్క యథార్థ తత్వమును తెలిసిన ఓ తల్లి, ఏం చెయ్యమంటావో చెప్పు అని అడిగాడు. అప్పుడు చెప్పింది, వేత్త ధర్మో సత్యవతి పరంచ పరమేవచ. నాయన, నా కుటుంబం ఇబ్బందుల్లో పడ్డది, ఈ అద్భుతమైనటువంటి క్షత్రియ వంశం నిర్వంశం అవ అవబోతూ ఉన్నది. నీ అవసరం వచ్చింది నాయన. అమ్మా, నువ్వు పర అపర ధర్మాన్ని తెలిసిన దానవు. ధర్మానికి కట్టుబడి ధర్మబద్ధమైనటువంటి కోరిక ఏదైనా ఉంటే అది నేను నెరవేరుస్తాను తల్లి. నా తమ్ముడైనటువంటి విచిత్ర వీర్యుడికి మిత్రావరుణులతో సమానమైన పుత్రులనిస్తాను. అయితే నా యథార్థ స్వరూపాన్ని భరించే శక్తి అంబకు అంబాలికకు ఉండాలి.
చాలా తేలికైపోయింది హిందూ ధర్మం. తేలికగా చూడకండి. కంటితో చూడలేని ఏవి కూడా నేను నమ్మను అని మాత్రం అనకండి. మనం చూడగలిగేది చాలా తక్కువ. ఈ విశాల విశ్వం అనేక.